నీకింత ఆగ్రహము? అలౌకికమగు నీ సౌందర్యమును కొనియాడచ్చు, నా చిత్త చాంచల్యమును ఇంతుగా పరిహసించుకొంటివి కాని ఇంత ముక్కు మీద కోపమైనా నేను ఎటుల బ్రతుకగలను కైకా?
జిహ్వాగ్రమున ఇంత అసత్యమున్న మీరు నేనేమని వాయించగలను?
ఇక అట్టి మాటలాడక కోరుకొను. అర్ధుల ఎడల ముందుకు చాచిన చేయి వెనుకకు తీయుట, యుద్ధరంగమున ముందుకు మోపిన పాదమును వెనుకకు తీసుకొనుట మా వంశాచార సరణికే విరుద్ధము.
సరే, అట్టి అనూచాన శరణి అనుసరించి ఇప్పుడు ఇచ్చేదవా?
మనఃపూర్వకముగా
అది మాత్రము అసత్యము
ఎంత ఆనందకరముగా అటులంటి వేళ
అనకపోవటి ఎలా? నీవు ఎప్పుడైనా ఎవరికైనా ఏదైనా మనఃపూర్వకంగా ఇచ్చితివా?
నేను ఇచ్చెదను అని మాట ఇచ్చి ఎవరికి ఇయ్యలేదో నీవు చెప్పరాదా?
ఎవరికి అని నన్ను అడుగుచుంటివా? నీవెరుగవా? అంబుజభవ సంపన్నుడైన తపోధనునికి
వశిష్ఠునక,
కాదు, అతని వంశం నిరంకుశము చేసిన అతనికి.
విశ్వామిత్రునక?
అవును, ఆ మహా తపస్శాలికి అడిగిన వరం ఇస్తానని చెప్పి తెగబారుడు వాగ్దానములు చేసి కొండంత ఆశ పెట్టి నోరు తెరిచి అడుగునిచ్చి చివరకు నువ్వేమి చేసేదివో? నీవు నేను మరిచాను, ఈ లోకము మరిచాను అనుకుంటివా?
ఏమి చేసింది? రామచంద్రుని ఆ తపస్సాంతులతో పంపలేదా?
పంపితివి పంపితివి. ఎప్పుడు భైరవాకారుడై క్రోధమూర్తి అయి మిమ్మల్ని భస్మము చేసేదను అన్నప్పుడు తప్పకపోవడిచే అంగీకరించి పంపితివి.
తుదకు అంగీకరించింది కదా, అది ఏ ముఖ్యముగా కావలసినది. అబ్బా కైక, ఇంత అనవసర వాగ్వాదమేలా? నేను రామచంద్రుని ఆ విశ్వామిత్రునితో మనఃపూర్వకముగా త్యాగమనర్పలేదు. సరియా?
ఎందుచేత?
నాకు సంతాపకరమగు కోరిక నాతడు కోరుట చేత.
సంతాపకరమా? సంతాపకరం ఎట్లయ్యను? శివధనుర్భంగ వార్త నీకు సంతాపకరమయ్యనా? కొడుకుతో గోడలు వచ్చుట నీకు దుస్సాహమయ్యనా? ఎంత విడ్డూరంగా మాట్లాడుచుంటివి రాజేంద్ర!
అబ్బా కైకా కైకా, అంత కఠినోక్తులేలా? శ్రీరామచంద్రమూర్తి వియోగము మొదట సంతాపకరమైనను కాలాంతరమున పరమ సుఖప్రదమయ్యను. కొన్ని విషయములు బాలుర విద్యాభ్యాసము వలె మొదట కష్టముగనునను కాలాంతరమున పరమ సుఖప్రదములగును. కొన్ని విషయములు వృద్ధ వివాహం వలె మొదట సుఖముగనునను కాలాంతరమున ప్రాణాంతకములుగా.
ఏమో పొలవైపు మాటలు వృద్ధ వివాహములు ప్రాణాంతకమైన చెప్పుచుంటివే. నిన్నను కనుక నీకు మెడలో పోగలనైనా నేను ఇప్పుడు పామునైతునా?
కైకా కైకా, నీవు వాంఛించిన వరములు ఇచ్చుటకు ఇష్టము లేక నిన్నేమీ అనలేదు అనలేదు అనలేదు. సరియా, ఈ అనవసర వచో వ్యాసంగమేలా ప్రస్తుతాంశములకు రమ్ము.
సరియే, రాముని విశ్వామిత్రునితో మనఃపూర్వకముగా ఎందుకు పంపలేదు?
ఇది అప్రస్తము కాదా?
కాదు, చెప్పము. ఏమి రాజేంద్ర మాట్లాడుకుంటువేమి?
కైక, నా రామచంద్రుని విడువలేకపోవుటకు కారణములు ఎన్నని చెప్పను, ఏమని చెప్పను? నా రాముడు చిదిమిన పాల్గారు, చిదిమిన పాల్గా చెక్కుటద్దములపై చింపిలి చిరునవ్వులు ఒలయువారు. కాళ్ళ గజ్జలు గల్లు గల్లుమనంగా అందరి కనులు చల్లగా తిరుగువాడు. బుడి బుడి నుడువుల పూర్వ భూపాలగానల నేనుడువుచో పలుకువాడు. రాఘవా రాఘవా ముదీయ రాయన్న ముదీయ రాయన్న ఎగిరి గంతిడుచు హాయిగా కౌగలించువాడు. హట్టి పదునాలుగేలుల పొట్టెనటులా అసుర భీకర వనసీమ కంపువాడననుచు ఏచితే ఎప్పుడో అప్పుడు మరలా ఇప్పుడు నీ మూలమునట్టులేచుచు నీ మూలమున అట్టు ఏడ్చుచుంటి.
నా
నీ మూలమున అనగా ఆ వృత్తాంతమును తిరిగి నీవు నాకు జ్ఞప్తికి తెచ్చుట వలన అని మాత్రమే నా ఉద్దేశం. అబ్బా కైక, అడగదలిచినది ఏది అడగక ఇంకనూ సంకోచించుంటివేలా?
నేను విశ్వామిత్రుని కానైతేనేమయ్యా అని సంకోచించుచుంటిని. అంతటి తపోధనులనే గిజగిజలాడించిన మీకు లోకమైన నేను లెక్కేమి?
కైక, నీకు నా మాట మీదనే కాదు, నా మీద కూడా పూర్తిగా నమ్మకము లేదు. కావున ఇది విను. ఎవ్వాని తాపసికి ఏటికి నలుచు ఇంత దూరము ఉపన్యసించినావో, ఎవ్వాని జననమే ఇష్టల పృథు సౌఖ్య నవనాటకమునకు నాంది అయ్యే. యవ్వానిపై ఓటమిటుల నన్ను ఆడుదాని కంటెను పేలవాని చేసే. యవ్వాని మూపుపైకి కైక, యవ్వాని మూపుపైకి ఎగయనది రేపు రఘువంశ మహనీయ రాజ్యమిట్లు. ఎవని చేతుల మీదుగా నేను వెడలిపోవుటకు వేయి దివిటీల మ్రొక్కుచుంటి. అట్టి రఘురాముతో ఒట్టు పెట్టుకొందు సరికదా సరికదా పోరు సందేహ శైమాని.
సరే చాలు చాలు. ఓ త్రింశత్కోటి దేవతలారా, సూర్యచంద్ర భగవానులారా, పంచభూతములారా, వింటిరా వింటిరా నా నాథుని ఘోర ప్రమాణము. మీరు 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 మీరందరూ ఇందుకు సాక్షులే, మీరందరూ సాక్షులే, మీరందరూ సాక్షులే.
కైకా కైకా, ఇంతటి ఆగ్రహాలాపమునకు కారణమేమి?
ఇటు రమ్ము.
రాజా రాజా, మరి ఏమీ లేదు. నేటితో నీ రాజత్వము నా రాణిత్వము అంతమగును కదా. రేపటి నుండి నేను నిన్ను కోరినది లేదు, నీవు ఇచ్చినది అంతకంటేనూ లేదు.
సంతసించితిని సంతసించితిని కైక, ఏది కోరినా అది ఇచ్చేది. కోరుకొనుము కోరుకొను.
కోరుకుందునా?
అవశ్యము.
పూర్వమునా?
అనగా నేను నిన్ను వివాహమాటకు మునుప.
కాదు. తిమిధ్వజ.